Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో తలకాయ కూరని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే బగారా రైస్ని కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ అయితే తీసుకున్నాము. ఆ కుక్కర్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయాక కొంచెం జీలకర్ర వేసాను. అలాగే కొంచెం మసాలాను కూడా యాడ్ చేశాను. ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచి, అలాగే కొంచెం చెక్క, ఒక బగారా ఆకును ఇలా చింపుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్న పీసులా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయాయి కదండి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. దీనిలోకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకున్నది వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. దీనిలోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నాన్ వెజ్లో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఒక కేజీ తలకాయ అయితే తీసుకున్నాను. దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకొని అంతా బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీన్ని దీనిలోకి యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఇలా కలిపేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు కొంచెం ఫ్రై చేయాలి. చూడండి, దీనిలో వాటర్ అనేది వస్తాయి. ఇలా ఇలా మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా దీనిలోని నీచు వాసన అంతా పోయేదాకా కొంచెం బాగా ఫ్రై చేయాలి. దీనిలోకి కారంని యాడ్ చేసుకుందాము. ఒక ఫోర్ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కారం అంతా ఆ పీసులకంతా పట్టేలాగా అంతా బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ పీసులు మునిగేంత వరకు వాటర్ని అయితే వేయాలి. అలా వేసుకుంటే సరిపోతుంది. ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసాను నేను నేనైతే. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక ఐదారు విజిల్ అయితే సరిపోతుంది, బాగా ఉడికిపోతుంది. అది ఉడికేంతలా మనం బగారా రైస్ని అయితే రెడీ చేసుకుందాము. ఇలా స్టవ్ ఆన్ చేసి మరొక కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ నెయ్యి ఇంట్లోనే తయారు చేశాను. ఈ నెయ్యిని నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాను కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఒక టూ గ్లాసెస్ రైస్ని అయితే కడిగేసి నానబెట్టాను. ఈ రైస్ని ఈ దీనిలోకి వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం తక్కువగా వేసుకొని దీనిలోకి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. చూడండి, తలకాయ కూర కూడా ఒక ఐదారు విజిల్ వచ్చాయి. దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే బగారా కూడా ఒక టూ విజిల్స్ తర్వాత చూడండి చాలా బాగా వచ్చింది కదండి. చాలా పొడి పొడిగా వచ్చింది బగారా రైస్ కూడా. తలకాయ కూర కూడా చూడండి చాలా బాగా ఉడికిపోయింది ఐదారు విజిల్లకి. చూడండి చాలా బాగా ఉడికింది తలకాయ కూర. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనిలోకి ఫైనల్గా ఒక టూ స్పూన్స్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, ఫైనల్గా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుంటే తలకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సూప్ లాగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఒక ప్లేట్లోకి బగారా రైసు, తలకాయ కూర ఈ రెండు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడిగానే తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.